దక్షిణాఫ్రికాపై మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో సెంచరీతో చెలరేగిన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అసాధారణ రికార్డులు నెలకొల్పాడు. అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్లో నాలుగు సెంచరీలు సాధించిన మూడవ బ్యాట్స్మెన్గా మిస్టర్ త్రీ సిక్స్టీ నిలిచాడు. ఈ జాబితాలో చేరే నాలుగు సెంచరీలతో ఉన్న రోహిత్ శర్మ, గ్లెన్ మ్యాక్స్వెల్ సరసన నిలిచాడు. అయితే సూర్య కేవలం యాభై ఏడు ఇన్నింగ్స్లలో ఈ రికార్డును సాధించగా రోహిత్ డెబ్బై తొమ్మిది మ్యాచ్లు, మ్యాక్స్వెల్ తొంభై రెండు ఇన్నింగ్స్ ఆడడం గమనార్హం. దీనిని బట్టి సూర్య ఎంత వేగంగా నాలుగు సెంచరీలను అందుకున్నాడో అర్థమవుతుంది. ఇక టీ ట్వంటీ ఫార్మాట్లో వీళ్ళు ముగ్గురు మాత్రమే నాలుగు చెప్పున సెంచరీలు నమోదు చేయగా సబావూన్ డెవిజీ three, Colin Munro three, Babar Azam three ఆ తర్వాత స్థానంలో ఉన్నారు. దక్షిణాఫ్రికాపై సూపర్ సెంచరీ సాధించిన సూర్య ఖాతాలో మరో రెండు రికార్డులు పడ్డాయి. టీ ట్వంటీలలో అత్యధిక స్కోరు సాధించిన మూడవ భారత్ కెప్టెన్గా సూర్య నిలిచాడు. ఇక సూర్య సాధించిన నాలుగు సెంచరీలు వేర్వేరు దేశాల్లో నమోదు చేయడం మరో రికార్డుగా ఉంది. ఇంగ్లాండ్, న్యూజిలాండ్, ఇండియా, తాజాగా దక్షిణాఫ్రికాలో సెంచరీలు బాదాడు. ఈ ఫిట్ సాధించిన ఏకైక ఆటగాడిగా మిస్టర్ త్రీ సిక్స్టీ నిలిచాడు. మ్యాక్స్వెల్ సెంచరీలో రెండు భారత్లో, శ్రీలంక, ఆస్ట్రేలియాలో ఒక్కోటి చెప్పున బాదాడు. ఇక రోహిత్ ఇండియాలో మూడు, ఇంగ్లాండ్లో ఒక సెంచరీ కొట్టాడు. దక్షిణాఫ్రికాపై మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో team India captain Suryakumar Yadav చెలరేగి ఆడాడు. యాభై ఆరు బంతుల్లోనే సెంచరీ కొట్టాడు. సూర్య ఇన్నింగ్స్లో ఎనిమిది సిక్సర్లు, ఏడు ఫోర్లు ఉన్నాయి. మొదటి అర్ధ సెంచరీ సాధించడానికి ముప్పై రెండు బంతులు ఆడిన సూర్య ఆ తర్వాత ఇరవై మూడు బంతుల్లోనే రెండవ అర్ధ సెంచరీని నమోదు చేయడం గమనార్హం.